ఒక రాజనీతిజ్ఞుడు, అతని ముందు ఒక అసాధ్యమైన పని. కూలిపోతున్న ఒక రాజ్యాన్ని కాపాడటం. పతనం అంచున ఉన్న రాజ్యాన్ని ఆయన ఎలా కాపాడగలిగారు? ఆ కథెంకో ఈరోజు చూద్దాం.
విచ్ఛిన్నమవుతున్న రాజ్యాన్ని ఎలా కాపాడతారు? ఇదేదో ఊరికే అడిగే ప్రశ్న కాదు. 1853లో హైదరాబాద్ రాజ్యం ఎదుర్కొన్న పచ్చి నిజమన్మాట. మరి ఇంత పెద్ద సవాలును ఎవరు తీసుకున్నారు? వాళ్ళు ఏం చేశారు?
అసలు సాలార్‌జంగ్ చేసిన ఆ అద్భుతమేంటో అర్థం కావాలంటే మనం ముందుగా ఒక విషయం తెలుసుకోవాలి. ఆయన హైదరాబాదులో అడుగుపెట్టినప్పుడు అక్కడి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడాలి. అంటే 1853లో పరిస్థితి ఎలా ఉండేది?
ఆ సమయానికి హైదరాబాద్ రాజ్యం అప్పుల ఊబిలో పూర్తిగా కూరుకుపోయింది. ఆర్థిక వ్యవస్థ అంటే అదొక పెద్ద గందరగోళం. పరిపాలన అనే మాటే లేదు. అలాంటి పరిస్థితుల్లో రాజ్యానికి ఒక రక్షకుడు, ఒక కొత్త దారి చూపించేవాళ్లు అత్యవసరం.
సరిగ్గా ఇలాంటి నిస్సహాయ స్థితిలోనే ఆ బాధ్యతను భుజాన వేసుకోడానికి ఒక వ్యక్తి ముందుకొచ్చారు. ఆయనే సాలార్ జంగ్. ఆయన రాకతో హైదరాబాద్ చరిత్రే మారిపోయింది శాశ్వతంగా.
ఆయన కేవలం చిన్న చిన్న మార్పులు తీసుకురాలేదండి, మొత్తం వ్యవస్థనే మార్చేశారు. ఆర్థిక వ్యవస్థకు ఒక పద్ధతి నేర్పారు, ఆధునిక విద్యను తీసుకొచ్చారు, పరిపాలనను బలోపేతం చేశారు. చెప్పాలంటే చచ్చిపోతున్న ఒక వ్యవస్థకు ప్రాణం పోశారన్మాట ఆయన సంస్కరణలతో. ఆయన విజయం ఎంత గొప్పదంటే, అప్పటి చరిత్రకారుడు వాహిద్ ఖాన్ ఏమన్నారంటే, సాలార్‌జంగ్ 19వ శతాబ్దపు భారత పాలకులలోనే అత్యంత గొప్ప రాజనీతిజ్ఞులలో ఒకరు అని ప్రశంసించారు. అంటే ఆయన ప్రతిభ ఏ స్థాయిదో అర్థం చేసుకోవచ్చు.
అయితే ఇక్కడే కథలో అసలైన మలుపు. ఆయన సాధిస్తున్న విజయాలే ఆయనకు కొత్త శత్రువులను తయారుచేశాయి. ఆయన ప్రయాణం ఇకపై పూలబాట కాదు, అక్షరాలా కత్తిమీద సాములా మారింది.
ఇక్కడ చూడండి, పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో. ఒకవైపు ఆయన పనితీరు, ఆయనకు బ్రిటిష్ వాళ్ల నుంచి వస్తున్న ప్రశంసలు చూసి అప్పటి నిజాం అఫ్జలుద్దౌలాకు అసూయ. మరోవైపు ఆయన చేస్తున్న సంస్కరణలకు బ్రిటిష్ వాళ్ల పూర్తి మద్దతు. అంటే ఒకవైపు సొంత వాళ్లనుంచే వ్యతిరేకత, మరోవైపు పరాయి వాళ్లనుంచి మద్దతు. ఈ రెండింటి మధ్య నలిగిపోయారాయన.
ఆయనపై ఈ ముప్పు అనేది ఒకటో రెండోసార్లు కాదు, నిరంతరం పొంచుండేది. చూడండి, 1859లో ఆయన్ని తొలగించడానికి మొదటి కుట్ర జరిగింది. మళ్లీ 1860లో రెండో కుట్ర, దాన్ని కర్నల్ డేవిడ్సన్ ఆపారు. ఇక 1867లో మూడో కుట్ర, దాన్ని లార్డ్ యూల్ భగ్నం చేశారు. అంటే ప్రతిసారీ బ్రిటిష్ అధికారుల జోక్యంతోనే ఆయన తన పదవిలో నిలబడగలిగారు.
నిజాం అఫ్జలుద్దౌలా చనిపోయిన తర్వాత రాజకీయంగా ఒక పెద్ద మార్పు వచ్చింది. ఆయన తర్వాత అధికారంలోకి వచ్చింది పసివాడైన మీర్ మహబూబ్ అలీ ఖాన్. సాలార్ జంగ్ ఆ చిన్న పాలకుడికి సంరక్షకుడిగా, అంటే రీజెంట్గా నియమితులయ్యారు. ఇంకేముంది, ఇక ఆయనకు పూర్తి అధికారం వచ్చింది. ఎలాంటి అడ్డంకులు లేకుండా తన సంస్కరణలను మరింత వేగంగా అమలు చేసే అవకాశం దొరికింది. ఇలా పూర్తి అధికారం చేతికి వచ్చాక సాలార్‌జంగ్ తన జీవితంలోనే అతిపెద్ద లక్ష్యం వైపు అడుగులు వేశారు. అది ఒక దౌత్యపరమైన యుద్ధం. అదే బేరార్ కోసం ఆయన చేసిన అలుపెరుగని పోరాటం.
హైదరాబాద్ సార్వభౌమాధికారాన్ని మళ్లీ నిలబెట్టాలి. అందుకోసం బ్రిటిష్ వాళ్ల చేతిలో ఉన్న అత్యంత కీలకమైన బేరార్ ప్రాంతాన్ని తిరిగి రాజ్యంలో కలపాలి. ఇదే ఆయన అంతిమ లక్ష్యం.
ఈ లక్ష్యం కోసం ఆయన చేసిన ప్రయత్నం అంతా ఇంతా కాదు. బ్రిటిష్ అధికారులతో లెక్కలేనన్ని ఉత్తరాలు రాశారు, వాదించారు. కాని తన ప్రయత్నాలు ఫలించకపోవటంతో చివరి అస్త్రంగా ఇక నేరుగా ఇంగ్లాండ్కే వెళ్లి విక్టోరియా రాణితోనే మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. కాని ఆయన ఆశలు అడియాసలయ్యాయి. విక్టోరియా రాణి ఆయన విజ్ఞప్తిని చాలా సున్నితంగా తిరస్కరించింది. దౌత్యపరంగా ఇది సాలార్జంగుకు ఎదురైన అతిపెద్ద ఓటమి. రాణిని కలవడం, ఆయనకు మంచి చేయడం అటుంచి అప్పటి వైస్రాయ్ లార్డ్ లిట్టన్కు విపరీతమైన కోపం తెప్పించింది. చూడండి ఎంత విచిత్రమో! ఒకప్పుడు ఆయన్ని భుజాన వేసుకున్న బ్రిటిష్ సామ్రాజ్యమే ఇప్పుడు ఆయన్ని కిందకి లాగేయాలని ప్రయత్నించడం మొదలుపెట్టింది. ఇవన్నీ చూశాక సాలార్ జంగ్ జీవితాన్ని, ఆయన వారసత్వాన్ని ఎలా చూడాలి? ఆయన స్థానం చరిత్రలో అంత సులభంగా తేల్చేది కాదు, చాలా సంక్లిష్టమైనది.
56. కేవలం 56 ఏళ్ల వయస్సులో తన పలుకుబడి, అధికారం అత్యున్నత స్థాయిలో ఉన్నప్పుడు సాలార్‌జంగ్ కలరా కారణంగా హఠాత్తుగా మరణించారు.
మరి ఆయన వెళ్ళిపోతూ మనకు ఏమి మిగిల్చారు? ఆయన వారసత్వం గురించి ఎంత చెప్పినా తక్కువే. హైదరాబాద్ రాజ్యానికి ఆయన చేసిన సేవకు వెలకట్టలేం. నిజం చెప్పాలంటే కొంతమంది నిజాంల కంటే కూడా ఆయనే ఎక్కువ కీర్తిని సంపాదించారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం తన జీవితాన్నే త్యాగం చేసి ఒక గొప్ప సంస్కర్త అంటే ఇలా ఉండాలి అని చరిత్రలో నిలిచిపోయారు.
చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. కూలిపోతున్న తన రాజ్యాన్ని కాపాడటం కోసం బ్రిటిష్ సామ్రాజ్యంతో కలిసి పనిచేసిన సాలార్జంగును మనమొక గొప్ప సంస్కర్తగా చూడాలా, లేక వాళ్లకు సహకరించిన వ్యక్తిగా చూడాలా? ఒక నాయకుణ్ణి చరిత్ర ఎలా గుర్తుంచుకోవాలి? ఈ సంక్లిష్టమైన వారసత్వం గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.